నా కొరసాబోతుల వేదాయమ్మ కూర్చున్న వీడేరోయము పోతున్న వీడేరోయము అబ్బాబా అసలుగా ఎదరకోయము కాలం లాదోయము కాలం లాదోయము లేతాబోతుల వేదోయమ్మ ఏ సన్న వీడేరోయమ్మ ఏ సన్న వీడేరోయము. ఈ అత్యకులమైన లేతబోతుల మీద దుర్గబోతుల మీద అందరికీ
మీద కూర్చున్న ఆపద మాత్రం బయట వచ్చింది.
బయలు వచ్చింది కానీ తల్లిగారు తినడానికి ఉండడానికి తినడానికి లేక ఇప్పుడు రెక్క దాసింది మూడే కట్టేలమ్మ, రెక్క దాసింది తొందే కట్టేలమ్ము.
ఓ తిండి లేదండి, తిండి లేక, తిండి లేక
కుర్రాక తీసుకుని ఎర్రక తీసుకుని ఒక దండుగా కట్టుకుని ఈ సన్నమహము దండోల తల్లి అనుకోతున్నదిరా.
ఊరుగా కట్టుకుంది, దొడ్డుగా కట్టుకుంది.
సన్నమహము అనగా అనగా 6 మాసాలు అలా అనగా అడిగినప్పటికీ తల్లి గారు నాయన ఎప్పుడు నా నీకు గుట్టు పూలుగా పెట్టింది, గుట్టు సల్లంగా పెట్టిందా.
అడిగింది.
పొన్నానికి గుడ్డు, సముద్రా గుడ్డు, అమాసిగా గుడ్డు, కోడి ఎలా కడుతుందిరా?
ఆరుగా పెట్టింది. మాత్రం మూడు గుడ్లు పెడతా ఉంది.
మూడు గుడ్లు పెట్టి ఈ మూడో గుడ్డల మీద ఏమ్మా చిత్తలు పోతున్నాను ఏమో, చిత్తలు పోతున్నాను ఏమ్మా పాప అనగా మనగా పోయమ్మా 6 మాసాలు ఎరోయము, 6 మాసాలు ఎరోయము. అయ్యో అలా అనగా అనగా తల్లిగారు ఏ కోప వచ్చిన గుట్టు కాలుతో తల్లి గారు పోయిన గుట్టు ఏమే జరిగేనమ్మా.
పామోజ గుడ్డు కాలుతో తనగాని కింద పెరిల్లి పై పెరిల్లి అందులో చందమామ సూర్య చంద్రిక కాయించిందట. కానీ రస్తలన్నీ కూడా ఇలపాల సొంతలుగా చుట్టించిందట. అరే నేను మూడు గుడ్లు పెట్టానా?
అరే ఒక వృధాగా పోయింది.
ఇంకా ఈ రెండు గుడ్లు ఎలాగైనా సరే అలాగే తలిగారు చేతమ్మ అయ్యో రెండు గోటుల మీద చేతుల గోతులు రెండు గోటుల మీద చేతుల గోతున్నది చేతుల గోతులు పాప వచ్చిన గుట్టు కాలుతో తన్ని జారిపోయిన గుట్టు ఏమి జరిగేనమ్మా?
కాపాడుకోవాలి.
సామాజ్య గుట్టు పాతులు అనగానే అగ్గి వాయువ గాలి నీరు పంచభూతాలను కూడా అలా రెండు గుడ్లు చుట్టూ నీళ్ళు పోయమ్మా.
రెండో గుడ్లో పుట్టించుకుంది.
అదే నేను మూడు గుడ్లు పెట్టానా? అందులో ఇంకా ఏ గుడ్డ ఎలాగైనా సరే అలాగనే తల్లిగారు ఏమంటే గుడ్డు మీద ఏమ్మా చేతలు గోతున్నాదో ఏమో చేతలు గోతున్నాదో ఏమో బాబా.
గుడ్డు ఉంది. కాపాడుకోవాలి.
అలా అనగనగా నాయన అరే కోపం వచ్చిన గుట్టు కలుతో తల్లి పోయిన గుట్టు ఏమి జరిగేనమ్మా? కోపం గుట్టు కాలుతో గాని నాయన ఈ వంట గుడ్డులోని ఎవరా పుట్టారమ్మా? బ్రహ్మ విష్ణుడు గాని త్రిమూర్తులమ్మా. బ్రహ్మ విష్ణు శంకరుడు అలా ముగ్గురు త్రిమూర్తులు జన్మించారు గోయల్లా. ఈ ముగ్గురు కుటుంబాలు ఎలాగైనా సరే
తీర్చిదిద్ది పెద్దవాళ్ళు చేయాలి.
చక్కగా తీర్చిదిద్దాలి, పెంచి పెద్దవాళ్ళు చేయాలి. అలాగని ముగ్గురు కుమారుల్ని దగ్గర తీసుకొచ్చి ఈ ముగ్గురు కుమారులకి తల్లిగారు సీతమ్మ చక్కగా పెంచి పెద్ద చేస్తుంది గోయల్లా. ఏంటి ఏంటమ్మా ఏంటంటున్నాడు? ఈ ముగ్గురు కుమారుని ఆయన దగ్గర తీసుకొచ్చి ఈ ముగ్గురు కుమారుని ఆయన తల్లిగారు పెంచి పెద్ద చేయాలి. అలాగని ఈ ముగ్గురు కొడుకుల దగ్గర తీసుకొచ్చి ముగ్గురు కుమారులకి అయ్యో సిగాయ మగాయ సిగలారు రే అయ్యో జాగాయ జాపత్రి అలగోరెక్కేనమ్మా.
శ్రీగాయ మాకాయ చెక్కలాలు నమ్ము
ఏకాయ మాగాయ చిత్తలాదోరయ్య
అయ్యో జాగాయ జాపత్రి నలుగులే పెట్టిందమ్ము.
మాకాయ జాపత్రే నలుగులే పెట్టిందమ్మా.
శ్రీకాయ మాకాయ జాగాజపత్రి స్నానం చేద్దామని అరస నీళ్ళు వెన్నీళ్ళు ఏడు కాపుల నీళ్ళు ఏడు కాపుల నీళ్ళు ఎసరెట్టేరమ్మ.
నలుగురి నలుగురు పెట్టింది. సన్నీల వెన్నీలు ఏడే కాబలు నీరు, ఏడే కాబలు నీరు ఎర్రటి.
ఎసరెట్టి నీళ్ళు తీసుకొచ్చి ముగ్గురు మనకు తానం చేస్తుందట. అయ్యా సన్నీళ్ళు తానాలు అమ్మ సకంగా చేయండి సకంగా చేయండి.
సన్నీల తలాలయమ్మ సకంగా చేసేనము, సకంగా చేసేనమ్మా.
అయ్యో వేలేలో తనాలు అమ్మ ఏకంగా చేయండి ఏకంగా చేయండి.
యమ్మ ఏకంగా చేసేనము, ఏకంగా చేసేనమ్మా.
సన్నిధి స్థానాలు ఏ నీళ్ళు స్థానాలు ముగ్గురు కుమారులకి తీసుకురాకుండా మూడు దిశలు పెట్టిందంట.
ఎక్కడ చేయించింది? ఎక్కడ చేయించింది? ఆ మూడు దిశలు పెడతా ఉంది.
ఈ ముగ్గురు కుమారుల దగ్గర తీసుకుని ఈ అధిచేతమ్మ కుడి దిష్టమ్మ ఎడవైపు దేశ ఎడవై దిష్టమ్మ కుడివైపు దేశ
కుడివే పోదిట్టము ఎడపక్క
కుడి దిష్టి ఎడేమి దిష్టి ముగ్గురు కుమారు దగ్గర తీసుకుని ముగ్గురు కుమారుకు పాలేస్తుంది గోయల్లా.
ఎడపక్క చేసింది, కుడి పక్క చేసింది.
అయ్యో కొడుకు దల్లో అయ్యమ్మ పాలు చేతులు రాదోయమ్ము పాలు చేతులు రాదోయమ్మ
పోయింది. అమ్మ
కడుపు నిండా తల్లోయమ్మ పాలు చేతులు రాదోయమ్ము పాలు చేతులు రాదోయమ్మ.
తల్లయ్యమ్మ
కొడుకు తల్లోయమ్మ పాలు చేతులు రాదే కొడుకులకి పాలు చేతులు రాదే అమ్మ. అయ్యయ్యో ఆఖరికి అందరికీ 18 వచ్చి ఈ ముగ్గురు కుమారు తల్లి గారి దగ్గరికి వచ్చారు.
వచ్చేసింది.
అమ్మా నువ్వు కన్నవేనా తల్లి విజయరాదు మహారాజులు మాకేస్తే వేలుకుంటారమ్మా.
కన్నవేల తల్లి మన జన్మగితే వేలేకుంటామమ్మా.
కానీ పెంచి మీ కూడా ఎలా తిప్పుకుంటావే తల్లి, నువ్వు ఎంత సంపాదించావో మేము ఈ కాకినాడ వైజాగ్ వెళ్ళిపోయి ఏదో కంపెనీ వ్యాపారం పెట్టుకుంటామే తల్లి అన్నారు.
పెద్దవాళ్ళు చేసావు అంతా కూడా మాకు రాసి ఇచ్చేయమ్మా. ఏదో వ్యాపారం చేసుకుంటాం.
అలా ముగ్గురు కుమారులకి తల్లిగా రాచెత్తమ్మ రాజాల మంచి పెడుతుంది గోయన్నా. ఆ బ్రహ్మ బతాల వెళ్ళిపోతున్నది.
ఆ బ్రహ్మ పట్నాల వెళ్ళిపోతున్నది పారిపోతున్నదా. అలా బ్రహ్మదేవుడి పేరు పెట్టి పెద్దవాడు బ్రహ్మదేవుడికి ఇచ్చింది.
ఆ బ్రహ్మదేవుడు అప్పచెప్పిందండి. కూర్చో. ఆ బ్రహ్మదేవుడు ఎదుర్కొంటున్నాడు.
బ్రహ్మపట్నం నాయన బ్రహ్మదేవుడు వేలు పరిగెడుతున్నాడు.
ఓహో అవును.
బ్రహ్మదేవుడు వేలుకుంటున్నారట. ఈ తలగిరి ఎక్కడికి వెళ్ళిపోతున్నారా?
ఆ వైకుంఠపట్నం.
మరి వైకుంఠ పట్నాలు యమ్మ వెళ్ళిపోతున్నాడు యమ్మో, పారిపోతున్నాడు యమ్మో. నా కొండలే దాటిందా వానల దాటిందో వానల దాటిందో వయమ్మ. అలా వైకుంఠం అనే పేరు పెట్టిందంట. వైకుంఠపట్నం అని పేరు పెట్టి నాయన వైకుంఠవాస ఈ వైకుంఠపట్నం వైకుంఠపట్నం దృష్టిలోకి ఇచ్చింది.
అది ఉతికిచ్చింది. ఓ నువ్వేం చేసుకోవయ్యా. ఓహో ఆ చదవాడు చక్కగా ఇచ్చింది.
కైలాసం పేరు పెట్టి ఎవరు రాజాల వారికి, ఎవరు రాజుల వారు, ఎవరు భూముల వారి.
ఆ పసిపెట్టేసింది. వెళ్తామన్నారు, తిరుగుతామన్నారు.
అప్పటి వరకు ముగ్గురు కొడుకులు కూర్చోలేక ఆయన అప్పుడు ముగ్గురికి పెట్టిన తర్వాత
ఓ తల్లి గారి దగ్గర ఉండేవారు. ఆ యాడ మిగిలితే తెలియదండి మహాతల్లి.
కానీ ముగ్గురు కొడుకులు తిన్నా తిన్నంటారా వంటకు పడేసి తిన్నా తిన్నులో క్రమం గుర్తుకొచ్చి అయ్యో కామమా కామమా కామనాదమ్మో కామనాదమ్మా రథమా రథమా రథమనాదమ్మా రథమనాదమ్మా కామమో కామమా రథమో రథమా అలాగని ఊరు మీద పడి తిరిగేస్తుందట.
దగ్గర లేక ఒడ్డు కట్టేసింది. ఆ ఓ గ్రామాలు గుర్తుకొచ్చాయి. ఆహా ఆరహో ఆరమా కొమ్మమా కొమ్మమా. ఆహా
అప్పుడు తల్లిగారికి ఆలోచన కలిగిందట, అరే నా కామం తెచ్చాలంటే ఈ భూలోకంలో గాని ఒక నరుడు వాడు పుట్టున్నా నా కామం తెరిద్దరు, ఒక నరుడు పుట్టగా నా కామం తెరచడానికి నేను ముగ్గురు తెములు.
అవును. అయ్యో ఎవరు కనపడతారేదే? ఒక దేవలోకములో గాని ఒక జీవన పడి పెరుగున్నా. ఆహా ఓ జీవన పడి పెరక్క ఎవరు కనపడతారేది? అవును.
ముగ్గురు దగ్గరికి వెళ్తే
ఎవరు కనడ కామం తప్పగా తీరుస్తారు.
కనకొడుకురా మర్చిపోయా ఆ బ్రహ్మ పట్టాలు ఏమ్మా వెళ్ళిపోతున్నాను ఏమో పారిపోతున్నాను ఏమ్మా బాబా.
ఆ
అలా బ్రహ్మను వెళ్ళి బ్రహ్మదేవుని తీసుకున్నాడట. బ్రహ్మదేవుని తీసుకుని ఓయే బ్రహ్మదేవా కట్టరా మెడలా అలో దాటరా బ్రహ్మ పొందారా నాతోనే ముందు తలయాను రవయ్య బ్రహ్మదేవా అరే కట్టరాన మెడలు కాలు దాటారు కాలు దాటారా నా కొడుక బ్రహ్మ.
ఓ దండం.
ఒరే పొందరానా దోరే పొందు కళ్యాణం పొందు కళ్యాణం నా కొడుక.
పొందలారాతోని పొంద కళ్యాణు పొంద కళ్యాణ.
ఎవయ్యా బ్రహ్మ నువ్వు నా మెడలో తలగట్టి
నీ ఒక భార్య కింద చేకరించవయ్యా.
అంటుందంట. ఈ బ్రహ్మదేవుడు అంటున్నాడు, అమ్మా అయ్యో తప్పమ్మా తల్లి తప్పమ్మా తల్లి అంటే మాట నువ్వాడా రాదు
ఆహా. ఎవరి తపమాన తల్లి తపమానలు అటువంటి మాటలు.
తప్పమ్మా వద్దమ్మా, నువ్వు చూస్తేనేమో నేను చూస్తేనేమో ఎవరు నాకు అనుకున్నాను కన్నా తల్లి అమ్మ తెచ్చమంటుందా?
వద్దమ్మా, తప్పమ్మా, నా కన్న తల్లివమ్మా, నీ కన్న కొడుకునే తల్లి. ఆ తప్పమ్మా, నేను తీసే కోరిక కాదు.
నువ్వు అనే మాట కాదు బ్రహ్మ, నువ్వు ఎలా పుట్టావు ఒక జాతి చెప్తాను.
ఓయ్ ఎలా పెరిగావు? ఓహో,
పురే గుడ్డులో పుట్టేవా గుట్టు నాకు బిడ్డ,
అరే
మనమలకే మామలకే తప్పు లేదు.
గుడలా పుట్టావా గుడులా పెట్టు మామలకే మనమలకే వైపోలేదు.
ఎవయ్యా బ్రహ్మ నా గుడ్డులో పుట్టావు, వరుసకు నువ్వు నా కొడుకు కాదు, అది కాబట్టి అరే కట్టరా నా కొడుక కాలు కడావు కాలు కటారా నా కొడుక.
ఓయ్ గుడ్డే నాకు బిడ్డ అయ్యింది, మనవడు పోస్తావు. ఆహా, ఓ
కటరాలా మెడలా తానే కాటారు తానే కాటారు.
ఒరే బ్రహ్మ
బాబాయ్ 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 మీద పడిపోకమ్మా, మీద పడిపోకే తల్లు. అయ్యి బాబాయ్ తడిపేస్తాడమ్మా, తడిపేస్తా.
బ్రహ్మదేవా నువ్వు వాడరనా దోరే వైనా మాడాలి వైనా మాడాలా నా కొడుక.
ఆడనాతోని వైనా మాడాలు వైనా మాడాలా.
బ్రహ్మదేవా
ఇది బెదరడమ్మా, అయిపోయింది, ధైర్యం వచ్చేసి.
నువ్వు నా మెడలో తలగట్టి
నే ఒక భార్య కింద స్వీకరించమయ్యా, మీద మీద పడిపోతా ఉంది.
బ్రహ్మదేవుని పట్టుకొని క్రమంతో ఉందేమో మీద మీద ఓడిపోతుందంట.
ఆ ఆహా, ఆ కళ్యాణానికి ఒప్పుకుంటా లేదు, ఇళ్ళ మీద ఉండకూడదు.
బ్రహ్మదేవుడు ఎంత చెప్పినా ఇలాంటి అబ్బాయి తల్లిగారు కామొచ్చి ఎక్కడికక్కడ బ్రహ్మదేవుడు పూర్తి చేసింది.
ఆహా,
గోయంలా కుర్చీలు కూర్చో బ్రహ్మదేవుడు పూర్తి చేసి తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతుందిరా? అరే వైకుంఠ పట్లాలు అమ్మ పారిపోతున్నాడు అమ్మో వెళ్ళిపోతున్నాడు అమ్మో.
వెళ్ళిపోతున్నదేమో పారిపోతున్నదేమా.
వైకుంఠ పట్ల వెళ్ళిపోతుందంట. వైకుంఠంలో భగవంతుడు ఆదిత్యుడు చూశారు.
అవును, ఆ బ్రహ్మదేవుడు కళ్యాణం ఒప్పుకోలేని బూడిచ్చేసింది.
అరే బ్రహ్మట్ల వెళ్ళిందా, వైకుంఠ పట్ల వెళ్ళిందా?
ఆ విష్ణుమూర్తుల దగ్గర పంపించాడు, నన్ను కూడా బూడిచ్చేస్తాది.
నేను కాదంటాను, నన్ను నేను కాదన్నానంటే
ఓయ్ సిట్టు అన్నదానికి అర్థం లేకుండా పోతాది.
శంకరుడనా అమ్మా నీ క్రమం తెచ్చాలంటే కైలాసమందున నువ్వు వాడి దగ్గరికి వెళ్ళావనుకో, ఒకవేళ వాడు తీర్చనంటే అప్పుడు నువ్వు నా దగ్గరికి రా, నీ క్రమం అనేది నేను తీరుస్తానే అమ్మా అన్నారు.
ఆ ఓయ్ నాకేం అభ్యంతరం లేదమ్మా. నా చిన్నతమ్ముడు శంకరుడు అన్నాడు, నీ కామం తీరుస్తాడు. అప్పుడు రా తల్లి, నీ కామం తప్పుగా తీరుస్తాను, ఆ కామం తీరుస్తాను. ఓహో
ఆ మాటలు పడి తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారా? అరే కైలాస పట్నాలు రను లేపోతలు రను కైలాస పట్నాల రన్న వెళ్ళిపోతలు రను నా కొనలు దాటలు రన్న కోనలు దాటలు రను నా శీలలు దాటలు రన్న చిలకలు దాటలు రను.
అలా అతకి
అలా కైలాసంలో శంకరుడు చూస్తారు. అరే బ్రహ్మట్నం వెళ్ళిందా,
ఆ బ్రహ్మదేవుడు కళ్యాణం ఒప్పుకోలేదని గుర్తు ఆ విష్ణుమూర్తి నా చిన్న నా దగ్గర పంపించాడు.
వైకుంఠం వెళ్ళిందా, నా దగ్గరికి పంపాడు, నేను కాదంటాను, నన్ను కానీ పూర్తి చేసిందా?
ఆహా నన్ను కూడా బోడిచ్చేస్తాది. ఈ సృష్టి అన్నదానికి అర్థం లేకుండా పోతాది.
తల్లిగారు వద్దకు వెళ్ళారు శంకరుడు.
ఆహా అవును ఏమని?
తల్లిగారు దగ్గరికి అంటున్నారట, అమ్మలు మాయమ్మ నలగన్న నా తల్లు నలగన్న నా తల్లి మాయమ్మ,
ఓ
అమలాయమ్మ
మా నీ ఎదురెదురే వేళ నువ్వెందుకు చేవే, నువ్వెందుకు చేవా మాయమ్మ.
ఓ
అదరే తిరిగావా నువ్వెందుకు వచ్చేవి, నువ్వెందుకు వచ్చావా?
ఊరే శంకరా, నువ్వు ఎక్కడికి వచ్చిన కారణం అంటావా?
ఆ ఆ
ఊరే కట్టారా నెవడలు తలుగట్టారా కొందరా నాతోలే ముందు కలియానవా, పాడరా నాతోలే వైల మడాలయ్యా, కట్టరా నెవడు తలు కట్టవయ్యా. ఎవయ్యా శంకరా, నువ్వు నా మెడలో తలగట్టి
నీ ఒక భార్య కదా చేకూర్చబోయా మీద మీద
అలాగాని శంకర పట్టుకుని మీద మీద పడిపోతుంది. శంకరుడు అంటున్నారు, అమ్మా నీ క్రమం తెచ్చాలంటే నీ దగ్గర చూస్తే శంకర పరమేశ్వర నా దగ్గర 3 మైళ్ళు ఉన్నాయా, ఏమిటయ్యా అని అడిగిందట.
ఏమని? ఓయ్ నాకేం అభ్యంతరం లేదమ్మా, 3 మైళ్ళు కనపడతాయి. అవునవును. ఆహా అవును తెలియదు బాబు.
అమ్మ నీకు తెలీదా? చెప్తాను చూడు, ఈ భూలోకంలో గాని పైన దేవలోకంలో గాని ఒక నన్ను వాడు పుట్టక ముందు అమ్మా ఈ కలియుగములో ముందుగా నువ్వు జన్మించావమ్మా.
ఆహా ఒక దేవలోకములో కానీ ఆహా ఓ జీవన వాడి పెరక ముందు ఓయ్ ఓ నువ్వే పుట్టేవే తల్లి. ఆహా ఆ ఆడవారు పుర్రు మైలు చాలా ఎక్కువమ్మా.
చనిపోయినప్పటికన్నా ఆడవారు పురుడు ఎక్కడ పంపుకో తెలుసా? ఏడేడు సముద్రాలు వస్తే
పాలచంద్రులు స్నానం చేసి రావాలి. నీ మెడలో తలగట్టు నా వారికి స్వీకరిస్తాను.
బాబు రెండో మెట్టుని అడిగింది.
ఓయ్. ఆహా.
అమ్మా అమ్మా చెల్లిపోతాం కూడా మైలే తల్లి.
ఓయ్. ఆ. ఆ.
ఈ మైలో కూడా
ఆహా. ఏడో బాధ్యతలు వెళ్ళి మహా స్నానం చేసి రావాలి.
వస్తే
ఈ మెల్లో జరగటం వారికి స్వీకరిస్తాను.
ఆ మాటలు పడిన తల్లిగారు ఈ శంకర పక్క పెట్టేసి తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారా నాయన?
ఆ. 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 ఓ.
ఏడేడే చంద్రాడా పాల సముద్రాలు పాల సముద్రాలు పాల సముద్రాలుగా పారిపోతుందమ్మా, వెళ్ళిపోతుందమ్మ.
పాదాలకి వెళ్ళిపోతానమ్మా, వెళ్ళిపోతానమ్మా.
కొండలు దాటిరా కొండలు దాటిండు కొండలు దాటిందా.
కొండలే దాటింది, కొండలాడిందమ్మా, కొండలాడిందమ్మా.
ఎప్పుడు నిలబడిన దానానికి వెళ్తుందో శంకరుడు చూశాడట.
ఆ, అవును.
చూసి ఓయే గంగా, అది ఓ చూడు మా తల్లిగారి గంగ నా తానానికి వస్తుంది.
ఆ, ఓయ్. ఆహా.
మా అమ్మ వచ్చి నీ గంగా నదిలో తానం చేస్తుంది.
ఆ,
మా అమ్మ గాని నిజంగా గంగా నదిలో తానం చేసిందంటే
ఆ గంగంతా కూడా పుట్టబయలైపోతాం.
అందుచేత నువ్వు మా అమ్మకు దొరకకుండా దూరంగా వెళ్ళిపో అన్నాడట.
దూరంగా పారిపో.
ఆ మాటలు పడిన గంగాదేవేమో ఆదిశక్తి ఏమో గంగాదేవి దోకందామంటే ఎక్కడ సోడు కనపడక నాయన అయ్యో చూడు లేచేడమ్మా రామయ్యరు చూతాడ నడేడో రామయ్యనా.
ఆహా. వెనకెళ్ళిపోతుంది, ముందుకు తమరికెళ్తుంది, ఎక్కడ చోటు కనపడుతుంది. ఆ. ఓ.
రామాయణ
ఎల్లేటే గంగానే రామయ్యను చెయ్యట్టుకున్నాడు రామయ్యనా. నూనె ఇయ్యాలండి నూనె. అయ్యో ఎల్లేటే గంగానే రామయ్యను చెయ్యట్టుకున్నాడు రామయ్యనా. వారు చెయ్యట్టుకున్నారు రామయ్యను ఇబ్బట్టుకున్నారు రామయ్యనా. వెళ్ళిపోతున్నా చెయ్యి పట్టుకుని అలా సెగలా బంధించారు గోయన్నా. ఇప్పుడు గంగాధరులు జగలా బంధించారు. ఈ తల్లి గారు దానం చేద్దామంటే ఎక్కడ నీరే లేదట.
ఏమీ కనపడతా లేదు.
నీరు లేకలగన్నా ఏ అబ్బబ్బా ఏ బాధ ఓయమ్మ నేను పడవాలేనమ్మా ఓయమ్మో. ఏ అబ్బబ్బా ఏ బాధ ఓయమ్మో నేను పడవాలేనమ్మా ఓయమ్మ.
బాబాయ్.